విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కార్మికుల నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. ఇవాళ మూడో రోజు నిరసనలో భాగంగా రైతు సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నాలు జరగనున్నాయి. విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగాయి. ఇవాళ స్టీల్ ప్లాంట్ సీఎండీని పోరాట కమిటీ నేతలు కలవనున్నారు. తమ డిమాండ్లపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని సీఎండీని కార్మికులు కోరనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ అనిల్ మనకి లైవ్లో డీటెయిల్స్ అందిస్తారు. అనిల్, విశాఖ స్టీల్ ప్లాంట్ నిరసనలు, ఉద్యమాలు తీవ్రతరం అవుతున్నాయి. ఇవాళ సీఎండీని కలిసి రైతు సంఘాలతో పాటుగా విన్నవించే అవకాశం కనిపిస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నేతలు ఈరోజు సీఎండీని కలవబోతున్నారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు సంఘాల ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. గడిచిన 2 రోజులుగా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కార్మికులు కావచ్చు, అనుబంధ కార్మిక సంఘాలతో పాటు యువజన విద్యార్థి సంఘాలు కూడా పెద్ద ఎత్తున నినదించాయి. విశాఖ ఉక్కును శైలిలో విలీనం చేయాలి, లేదంటే ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి, ఇలా ఎక్కడికక్కడ కృత్రిమ మరణం వైపు తీసుకెళ్లేటువంటి నిర్ణయాలు తీసుకోకూడదని చెప్పి వీరంతా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. నిన్నటి వరకు కూడా తొలగించినటువంటి 4200 మంది కాంట్రాక్టు కార్మికులను వెంటనే కొనసాగించాలి, విధుల్లోకి తీసుకోవాలని పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా రోడ్డెక్కి రాస్తారోకో కూడా నిర్వహించినటువంటి నేపథ్యంలోనే వారిని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకుంటున్నట్టు యాజమాన్యం రీజనల్ లేబర్ కమిషనర్ వద్ద ఒప్పుకున్నట్టుగా రీజనల్ లేబర్ కమిషనర్ వెంటనే నోటీస్ కూడా విడుదల చేయడం జరిగింది. ఓవరాల్గా చూస్తే కనుక విశాఖ ఉక్కు ఉద్యమం రోజు రోజుకి ఉధృతం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో అన్ని ప్రజా సంఘాలు, అలాగే కార్మిక సంఘాలు, అనుబంధ కార్మిక సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున నిరసన గళాన్ని వినిపిస్తున్నటువంటి పరిస్థితి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ముందుకెళ్లాలని చెప్పి వీరంతా కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. అయితే నిన్న కాంట్రాక్ట్ కార్మికులను మళ్ళీ విధుల్లోకి తీసుకుంటామని యాజమాన్యం ప్రకటించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పర్మనెంట్ కార్మికులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా సీఎండీని కలిసేందుకు సిద్ధమవుతున్నారు. పోరాట కమిటీ నేతల ఆధ్వర్యంలో సీఎండీని కలవబోతున్నారు. తొలగించినటువంటి హెచ్ఆర్ఏ కావచ్చు, అలవెన్సులు కావచ్చు, వీటన్నిటిని కూడా తిరిగి పునరుద్ధరించాలి. అలాగే స్టీల్ ప్లాంట్కు ముడి సరుకుని అందుబాటులో ఉంచాలి, ఉత్పత్తిని వేగంగా ముందుకు తీసుకెళ్లాలనేది పోరాట కమిటీ నేతల నుంచి స్టీల్ ప్లాంట్ సీఎండీకి వెళ్ళేటువంటి వినతిగా మనకు సమాచారం అందుతుంది. ఈ వినతి పత్రంలో పూర్తిగా ఈ అంశాలన్నీ పొందుపరచబోతున్నారు. సీఎండీతో భేటీ అయ్యి కూలంకుషంగా ఈ అంశాలన్నీ చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 100 రోజుల పాలనలోనే పూర్తిగా స్టీల్ ప్లాంట్ రోజు రోజుకి నిర్వీర్యం అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. బ్లాస్ట్ ఫర్నేస్లు మూసివేత కానీ, లేకపోతే ఫెర్రో స్క్రాప్ నిగమ్ లిమిటెడ్ అమ్మివేత కానీ, లేకపోతే కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు కానీ, ఇలా ప్రతి అంశం కూడా ప్రైవేటీకరణపై వేగంగా నిర్ణయాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే పోరాట కమిటీ మరో ప్రజా ఉద్యమానికి సిద్ధమవుతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. రేపు విజయవాడలో సమావేశం ఏర్పాటు చేసి రాజకీయ పార్టీల మద్దతు కూడా కూడగట్టబోతున్నారు. మరోవైపు 6వ తేదీన ఏదైతే అగనంపూడి టోల్ గేట్ ఉందో అక్కడి నుంచి గాజువాక వరకు కూడా భారీ ఎత్తున మానవహారం నిర్వహించి మరోసారి నిరసన గళాన్ని విప్పేందుకు సిద్ధమవుతున్నారు. ఓవరాల్గా చూస్తే కనుక తక్షణమే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి, లేకపోతే కేంద్రానికి ఇచ్చినటువంటి మద్దతును ఉపసంహరించుకుంటామని కేంద్రాన్ని హెచ్చరిస్తే కనుక ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని ప్రకటన చేస్తుంది. అందుకు అనుగుణంగా పూర్తి స్థాయిలో కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేగలిగితే విశాఖ స్టీల్ ప్లాంట్ మనగలుగుతుందనేది వీరు చెప్తున్నటువంటి మాట. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు స్పందన లేదు. స్టీల్ ప్లాంట్ను కాపాడుతామని చెప్తున్నారే తప్ప ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం లేదు. వారు కాపాడుతామని చెప్పినప్పటి నుంచి కూడా ప్రైవేటీకరణ దిశగా నిర్ణయాలు వేగంగా జరుగుతుండడం పట్ల కార్మిక లోకం మరోసారి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ పోరాటానికి దిగుతామని చెప్పి పోరాట కమిటీ నేతలు చెప్తున్నారు. ఈరోజు సీఎండీతో జరగబోయేటువంటి చర్చలు ఎటువంటి కొలిక్కి వస్తాయనేది మాత్రం ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. ఇప్పటివరకు కూడా తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులను తీసుకుంటామని చెప్పి ఆర్ఐఎన్ఎల్ యాజమాన్యం చెప్పినప్పటికీ కూడా ఇంకా వారిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పటివరకు కూడా ఇంకా పాసులు జారీ కాలేదు. ఎన్ని రోజుల్లో వారికి పాసులు ఇచ్చి వారిని విధుల్లోకి తీసుకుంటారనేది కూడా ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. Karthik.
Right, thank you Anil.